Hi friends, Akshaya YouTube channel Akshaya double four six vlogs Chirala. Subscribe చేసుకొని లైక్ చేయండి. నేను కోడి లివర్లు ఫ్రై చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు చూడండి. అర కేజీ కోడి లివర్లు తీసుకున్నాను. శుభ్రం కడిగి పక్కన పెట్టుకున్నాను. ఉప్పు పసుపు వేసుకుని కడిగి పక్కన పెట్టుకున్నానండి. వీటిని కడాయి పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. చికెన్ కాబట్టి నీసు వాసన రాకుండా మరింత నూనె పోసుకోవాలండి. నూనెలో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. పసుపు వేసుకొని ఫ్రై చేసి ఈ మనం కోడిగుండకాయలు కడిగి పెట్టుకున్నవి కూడా వాటిలో వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా మనం ఒక స్పూన్ కూడా ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మనం ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. సిమ్లో పెట్టుకొని బాగా ముక్క ఉడికిద్ది. బాగా సిమ్లో పెట్టి మూత పెట్టుకుని మగ్గించుకొని ఉడికించుకుంటూ ఉంటే బాగా ఫ్రై అయిద్ది, ముక్క చిదురవ్వదు. అట్లా పొడి పొడిలాడుతూ ఉండిద్దండి. అట్లా కాసేపు మగ్గనిచ్చుకుందాం. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ తీసుకొని చూసుకుంటూ ఉండాలండి, అడుగంటుకోకుండా బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయినప్పుడు చూడండి, అట్లా కలుపుకొని ఒక స్పూన్నర అల్లం చిల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్నర కారం, ఒక స్పూన్నర కారం వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. నేను సాల్ట్ ఇందాక వేసేసాను కదండి, ఇప్పుడు వేసుకో అవసరం లేదు, కరెక్ట్గా వేసేసాను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇట్లా సూపర్గా ఉండిద్ది. మనం రసంలో కానీ పప్పుచారులో కానీ ఇట్లా వేసుకొని తింటే బాగుంటుందండి. ఉత్తిన రైస్లో కూడా వేసుకొని తినొచ్చండి. సూపర్గా ఉండి సూపర్ టేస్ట్ అండి. సింపుల్గా చేసుకోవచ్చు. మన ఆంధ్ర స్పెషల్ సూపర్గా ఉండిద్ది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూడండి ఎట్లా ఉందో, ముక్క కూడా ఎక్కడ చెదిరవ్వలేదు, కలర్ఫుల్గా ఉందండి. మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మా వంట ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరి కొత్త వంటతో కలుద్దాం.